నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇది న్యూట్రాసిటికల్ గ్రాస్. ఇది న్యూట్రాసిటికల్ గ్రాస్ మనకి మల్లేష్ అడ్ల యూట్యూబ్ ఛానల్లో మనం మూడు వేల రెండు వందల టన్నులు అత్యధిక దిగుబడి అని చెప్పుకున్నారు కదా, ఆ వెరైటీని అయితే మనం చూసి శాంపుల్గా అయితే మనం ఒక రెండు బస్తాలు విత్తనాన్ని అయితే తెప్పించి నాటడం జరిగింది. ఇది సూపర్ నేపియర్తో చూసుకుంటే కొద్ది నూగు శాతం అనేది కొద్ది ఆకు దురద శాతం, అలా అని మొత్తానికి నూగు లేకుండా అయితే లేదండి. మనం ఉన్నదే ఉన్నట్టు చెప్పాలి, లేని ఇందులో మనం కల్పించి చెప్పడానికి ఏం లేదు. ఇది ఒక మొక్క అండి. ఇది చాలా వరకు పిలకలు అన్నీ ఏంటంటే వీళ్ళు సింగిల్ స్టెమ్సే. ఇది కొద్ది సూపర్ నేపియర్ కన్నా కాడ అనేది కొద్ది లావుగా ఉంటుందని వీళ్ళు సింగిల్ స్టెమ్స్ కింద అయితేనే మనకి ఇవ్వటం జరిగింది. ఇది ప్రజెంట్ చూసుకుంటే ఇవి ఆల్రెడీ మీకు కలర్ చేంజ్ అయ్యి ఉన్నాయి చూడండి మూడు. ఇది ఆల్రెడీ మేము ఫిబ్రవరి మంత్ ఎండింగ్లో అయితే పాతడం జరిగింది. ఇవి కలర్ చేంజ్ అయ్యి ఉన్నాయి మూడు. ఆల్రెడీ ఇప్పుడు మనం స్టిక్స్ కోసం కావాలన్నప్పుడు మనం కట్ చేసి అయితే ఇవ్వటం జరుగుతుంది. మొత్తం టోటల్ ఇది ఒక ఒక కనుపు దగ్గర దగ్గరగా ఇది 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 ఫస్ట్ బ్యాచ్లో వచ్చిన మూడు మూడు కర్రలు. ఇది రెండవ బ్యాచ్ అండి. దీని తర్వాత వచ్చిన రెండు పిలకలు. దీని తర్వాత ఇవి థర్డ్ జనరేషన్, ఇవి వచ్చి మూడు. టోటల్ ఎనిమిది ఎనిమిది అయితే ఇందులో రావటం జరిగింది. ఇది వాతావరణాన్ని బట్టి, మనం నీరు ఇచ్చేదాన్ని బట్టి, దాని యొక్క అనుకూలతను బట్టి ఒక్కొక్క చోట పది పన్నెండు వచ్చినవి ఉన్నాయి. అలాగని మూడు నాలుగు కూడా వచ్చిన కర్రలు అయితే ఉన్నాయి. ఇది మనం యావరేజ్గా ఏంటంటే ఎక్కువ దాదాపుగా ఇందులో యావరేజ్ పర్సంటేజ్ చూసుకుంటే మినిమం ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే ఖచ్చితంగా ఒక కర్ర నుంచి మనకైతే పిలకలు అయితే ఈ విధంగా రావడం జరిగింది. మేము దీంట్లోకి యూరియా కానీ ఇవేమి వాడలేదు. ఇందులో మేము ఏంటంటే ఇంటర్ క్రాప్గా స్టైలో హెమ్టాని వేసవకాలంలో ఫిబ్రవరి మంత్ ఎండింగ్ తర్వాత వేయటం వల్ల మరి కొద్ది వేసవిలో ఎండ తాపాన్ని తట్టుకోవడం ఉండడానికి, నేలలో మాయిశ్చర్ అనేది పోకుండా ఉండడానికి మల్చింగ్ కోసం అని చెప్పేసి stylo hematha మనం విత్తనాన్ని అయితే మనం వేసుకోవడం జరిగింది. ఈ stylo hematha కూడా మనం ఆవులు, గేదెలు, మేకలు, కోళ్ళు కూడా ఇష్టంగానే తింటాయి. దీన్ని చాఫ్ కటింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది పంట కాలం వచ్చేసి ఫస్ట్ కటింగ్ అయితే మనకి త్రీ మంత్స్ పడుతుందండి. దాని తర్వాత నుంచి ఎవ్రీ కటింగ్ మనం నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజులు యాభై రోజుల మధ్యలో అయితే మనం ఇదైతే కోసుకోవచ్చు. ఇది ఎత్తు మాత్రం బాగా తక్కువగా అడుగు అడుగున్నర ఎత్తులో మాత్రమే అయితే వస్తుంది. కానీ ఇదైతే దీంట్లో నూగు శాతం అనేది ఏమీ ఉండదు. ఈ గడ్డ అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఈ stylo hematha మొత్తం కూడా మనం ఇందులో కింద వేసుకోవడం జరిగింది. దీంతో పాటు కొద్ది గోంగూర వేసుకోవడం జరిగింది. ఈ గోంగూర ఇది మామూలుగా న్యాచురల్గా మనం తీసుకోవడం కోసం అని చెప్పేసి దీంట్లో యూరియా డిఏపీలు ఏమీ వాడకుండా ఓన్లీ మనం ఘనజీవామృతాన్ని రాజమండ్రి నుంచి గ్రీన్ అగ్రో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మనం ఇందులో అయితే వేయటం జరిగింది. ఇది కూడా మేము ఒక ఐటమ్ వేసాం. రెండోసారి దీంట్లో గోకృపామృతం కల్చర్ని వాటర్తో పాటు మిక్స్ చేసి డైరెక్ట్గా అక్కడ మోటార్ దగ్గరే వదలటం జరిగింది. అయితే ఇది త్రీ మంత్స్ దాటినా కానీ ఇది ఎత్తు అయితే ఇంకా ఎత్తు ఎక్కువ ఎదిగే అవకాశం ఉంది. మనం యూరియా కానీ డిఏపి కానీ ఏది వేసినా కర్ర కూడా ఇంకా మీకు లో వస్తుంది. ఇది మనకి వర్షాకాలంలో మనకి ఆర్డర్స్ అనేవి అన్నీ ఒకే రోజు రావు రావు కదండి. దానివల్ల ఇది ఎక్కువ ఎత్తు ఎదిగినప్పుడు వర్షం పడినప్పుడు దీని తలకే బరువు, నీరు బరువు పెరిగి మొక్క అనేది మనకి ఇలా పడిపోతుంది. ఇలా పడిపోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే ప్రతి వేరు నేలకు తగలటం వల్ల వేర్లన్నీ కూడా వచ్చేసి మనం కోత కోసినప్పుడు ఈ వేర్లన్నీ నేలకు పట్టుకుని ఉంటాయి, కర్ర అనేది మనకు రాదు. వర్కర్లు కొయ్యడానికి ఒక ఒక మనిషి చేసే పని దాదాపుగా దీనివల్ల ఇంచుమించు నలుగురు మనుషులు అంటే త్రీ టైమ్స్ ఎక్సెస్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మనం దీంట్లో యూరియా డిఏపి అనేది ఏమీ వాడలేదు. రెండోది మనం దీంట్లో డ్రై మ్యాటర్ కంటెంట్, అదేవిధంగా ప్రోటీన్ కంటెంట్ ఎలాంటివి చెక్ చేసినప్పుడు మనం కెమికల్ వాడిన దానికి మామూలుగా న్యాచురల్గా ఉన్న దానికి మన సాయిల్ కంటెంట్ని బట్టి మన వాటర్ పిహెచ్ లెవెల్స్ని బట్టి ఇది ఆధారపడి ఉంటుందండి. మనం చూపించే ప్రతి దాంట్లో ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్లు అన్నీ కూడా మనం ఏ గడ్డి పాతున్నా మన దగ్గర అదే వాల్యూస్ తోటి వస్తుంది అనేది అది అవాస్తవం, ఎక్కడా జరగదు. ఒక్కొక్కసారి దాని యొక్క నేల స్వభావం, వాతావరణం, మనం ఇచ్చే మనం చేసే ప్రక్రియ దీన్ని బట్టి మనం దీంట్లో ఎటు ఎటువంటి కలుపు మందులు కూడా వాడలేదండి. ఇందులో వేరే రకం కలుపు రాకుండా ఉండటం కోసమని కూడా మేము ఈ stylo hematha విత్తనాన్ని అయితే మేము వేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు వర్షాలు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జూన్ స్టార్ట్ అయింది, వర్షం అప్పుడప్పుడు వస్తుంది. ఇంకా మనకి రోహిణీ కార్త్ ఉంది. ఇది వెళ్ళిన తర్వాత ఇది ఏదైనా ఆర్డర్స్ ఉన్నప్పుడు ఆర్డర్స్ కట్ చేస్తాం. ఇందులో కింద ఉన్న గడ్డిని కూడా కట్ చేసి మా దగ్గర దూడలు ఉన్నాయి, అలాగే మేము కొంత చాఫ్ చేసిన గ్రాస్ ఇస్తాం. వాటితో కలిపి అయితే ఈ కింద stylo hematha అయితే మనం చాఫ్ చేసి ఇచ్చేస్తాం. ఈ ఇందులో వచ్చిన ఈ మనకి ఈ ఇవి ఈ స్టిక్స్ అయితే మనం ప్రజెంట్ అయితే రెడీగా ఉన్నాయండి. అయితే ఏదైతే మనకి మెచ్యూరిటీ ఉన్న స్టిక్స్ ఉన్నాయో వాటిని తప్పించి అయితే మేము కోయటం జరుగుతుంది. ఇదే కాదండి, ఇలా కోసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఇంచుమించు ఆల్మోస్ట్ ఏ టైంలో ఉన్నా సరే మనకి sticks with in fifteen days తర్వాత మళ్ళీ ఇవి ఒక నాలుగైదు స్టిక్స్ జర్మ జర్మినేషన్కి కొద్ది ముదురు రెడీ అవుతూ ఉంటాయి. ఈ విధంగా అయితే మనం చేయటం జరుగుతుంది. Thank you friends.